అందరికీ నమస్కారం. ఎప్పుడు బియ్యంతో చేసే చలిమిడి కాకుండా కొంచెం కొత్తగా చిరుధాన్యాలతో ఎంతో హెల్తీగా నోట్లో కరిగిపోయేంత మెత్తటి రుచితో ఉండే ఈ చలిమిడి ఎలా చేయాలో చూద్దాం.
ఒక గిన్నెలో 2 కప్పుల వరిగెలు తీసుకొని బాగా కడిగి 12 నుండి 15 గంటల పాటు నాననివ్వాలి. అయితే వరిగెలు మరీ నిల్వ ఉన్నవి కాకుండా షాప్ నుంచి తేగానే వాడుకోవాలి. వీటి బరువు 400 గ్రాములుంటాయి. బాగా నానిన వీటిని మరోసారి కడిగి జల్లెడలో వేసి నీళ్లన్నీ పోయేలా వడకట్టుకోవాలి. తర్వాత వీటిని పొడిబట్ట మీద వేసి 15 నిమిషాల పాటు నీడలోనే ఆరనివ్వాలి. ఇందులో ఉండే ఎక్స్ట్రా నీళ్లన్నీ పోవాలి, కానీ పూర్తిగా తడి ఆరిపోకుండా కొంచెం తేమ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి పిండి వేడెక్కిపోకుండా పలసిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చాలా చిన్న హోల్స్ ఉండే జల్లెడ తీసుకొని దీన్ని నేరుగా గిన్నెలో పెట్టి పిండిని జల్లించుకోవాలి. పళ్ళెంలో అయితే పిండి గాలికి ఆరిపోతుంది కాబట్టి ఇలా కొంచెం లోతుగా ఉండి జల్లెడికి సరిపడా ఉండే గిన్నెలో జల్లించుకుంటే పిండి తడి ఆరిపోకుండా తేమగా ఉంటుంది. మెత్తగా జల్లించుకున్న ఈ పిండి డ్రై అయిపోకుండా చేత్తో గట్టిగా ఒత్తి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. జల్లించిన తర్వాత పైన వచ్చిన పలుకులను కూడా మరోసారి గ్రైండ్ చేసి జల్లించుకోవాలి.
వరిగల పైన ఉండే ఈ పొట్టంతా తీసేస్తేనే చలిమిడి సాఫ్ట్గా వస్తుంది.
పాకం రెడీ చేసుకునే వరకు ఈ పిండి డ్రై అయిపోకుండా చేత్తో గట్టిగా ఒత్తి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే స్టీల్ గిన్నె పెట్టుకుని 1.5 కప్పుల మంచి క్వాలిటీ ఉండే ఆర్గానిక్ బెల్లం వేసి ఇది కరగడానికి అరకప్పు కంటే కొంచెం తక్కువ నీళ్లు పోసి కలుపుతూ ఉడికించాలి. పాకం నురగలు వచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు నీళ్లలో వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి.
పాకం సరిగా రాకపోతే చలిమిడి స్మెల్ వచ్చేసి త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అలాగని పాకం ముదిరిపోయి మరీ గట్టిగా అయిపోయినట్లయితే చలిమిడి సాఫ్ట్గా ఉండకుండా పొడి పొడిగా ఎండిపోయినట్లుగా గట్టిగా అయిపోతుంది.
అందుకే నీళ్లలో వేసి చెక్ చేసినప్పుడు ఇది కరిగిపోకుండా మెత్తని జెల్లీలా ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను నువ్వులు, 1 స్పూను గసగసాలు, పావు స్పూను యాలకుల పొడి వేసి 1 స్పూను నెయ్యి కూడా వేసి బాగా కలపాలి. మనం ఇవన్నీ వేసి కలిపేలోగా పాకం ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక చేత్తో జల్లించి పెట్టుకున్న పిండిని వేసుకుంటూ మరో చేత్తో గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇది కలిపేటప్పుడు అస్సలు ఉండలు లేకుండా సరిగ్గా కలుపుతూ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ ఉండాలి.
చలిమిడి కోసం తడిపిండి వాడతాం కాబట్టి బెల్లం కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేదంటే పిండి తక్కువైపోయి పాకం జారైపోతుంది.
ఇక్కడ నేను 400 గ్రాముల వరిగలకి 300 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇక్కడ నాకు గుప్పెడు వరకు పిండి మిగిలింది.
బెల్లం క్వాలిటీని బట్టి, పిండిలో ఉండే తేమను బట్టి పిండి ఎక్కువ తక్కువ పట్టొచ్చు. సరైన కన్సిస్టెన్సీలో చలిమిడి రెడీ చేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోకుండా పైన ఒక స్పూను నెయ్యి వేసి చక్కగా సర్ది నేరుగా మూత వేసేయకుండా ఏదైనా బట్ట కప్పి మూత పెట్టాలి. దీనివల్ల ప్లేటుకి పట్టిన ఆవిరి ఇందులో పడిపోకుండా ఉంటుంది.
ఇది పూర్తిగా చల్లారి సెట్ అయిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి ముద్దలా చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ నేను పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా తినడం కోసం వేయించిన కొబ్బరి ముక్కలు వేయట్లేదు. కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు.
సౌత్ ఇండియాలో మనందరి సాంప్రదాయ వంటకమైన పులిహోరని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. అయితే అసలైన మన తెలుగువారి పద్ధతిలో షడ్రుచులతో అద్భుతంగా ఉండే పులిహోర ఎలా చేయాలో చూద్దాం. పులిహోర అంటే ఫస్ట్ చింతపండుతోనే మొదలు. ఇక్కడ ఉన్న ఈ రెండు రకాల చింతపండ్లు పోయిన సంవత్సరంలోనివే. అయితే ఇది బయట పెట్టడం వల్ల ఇలా నల్లగా పాతదైపోయింది. ఇది వాడితే పులిహోర రంగు కూడా కాస్త నలుపు రంగులోనే అనిపిస్తుంది. అందుకే ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టిన రంగు మారని చింతపండునే వాడుతున్నాను. దీనివల్ల పులిహోర మంచి రంగులో ఉంటుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసి ఒకసారి ఎక్కువ నీళ్లు పోసి బాగా కడిగి గిన్నెలో ఉన్న నీళ్లు తీసి గిన్నె కూడా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత చింతపండుని ఇందులో వేసి ఇది మునిగేంత వరకు వేడివేడి నీళ్లు పోసి అరగంట పాటు బాగా నాననివ్వాలి. చక్కగా నాని పూర్తిగా చల్లారిన దీన్ని చేత్తో ఒకసారి బాగా పిసికి లావు హోల్స్ ఉండే జల్లెడ పెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. గుజ్జంతా ఒకసారి తీసేసిన తర్వాత పైన వచ్చిన ఈ పిప్పిలో కూడా మరికొన్ని నీళ్లు పోసి మరోసారి బాగా పిసికి ఇందులో ఉండే గుజ్జంతా పూర్తిగా తీసేయాలి. చింతపండు నానబెట్టడం కోసమైనా లేదా ఉడకబెట్టడం కోసమైనా ఇనుము, అల్యూమినియం, ఇత్తడి, రాగి లాంటివి కాకుండా స్టీలు లేదా మట్టి పాత్రలు మాత్రమే వాడుకోవాలి. గుజ్జంతా పూర్తిగా తీసేసిన తర్వాత మిగిలిన ఈ పిప్పిలో కొంచెం ఉప్పు వేసి ఇత్తడి, రాగి పాత్రలు లాంటివి తోముకోవడానికి వాడుకోవచ్చు. గుజ్జు ఇలా చిక్కగా తీసుకుంటే ఉడకడానికి మరీ ఎక్కువ టైం పట్టకుండా ఉంటుంది. అలాగని మరీ చిక్కగా ఉంటే ఇది సరిగ్గా ఉడికేలోగానే గట్టిగా అయిపోతుంది. అందుకే ఈ రకమైన కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు లేత కరివేపాకు, అరస్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసి దీన్ని స్టవ్ మీద ఉంచి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇలా చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల పులిహోర ఏమీ తీయగా అవ్వదు, కానీ ఈ పులుపుని బ్యాలెన్స్ చేసి పులిహోర టేస్ట్ పెరగడానికి ఇది యూజ్ అవుతుంది. ఇష్టం లేని వాళ్ళు కనీసం మనం వేసిన దాంట్లో సగమైనా వేసుకుంటే దాని రుచి అర్థమవుతుంది. ఇది చక్కగా ఉడికి కాస్త రంగు మారి ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని పావు స్పూను మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేయించాల్సిన అవసరమేమీ లేదు, కానీ ఇలా కొంచెం వేడెక్కితే రోట్లో వేసినప్పుడు ఈజీగా నలుగుతాయి. అయితే ఆవపిండి వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు మాత్రం ఆవాలు స్కిప్ చేసేయచ్చు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత అస్సలు ఏమాత్రం పలుకు లేకుండా మెత్తగా దంచుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 4-5 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి లోపల వరకు వేగేలా నెమ్మదిగా వేయించాలి. మన తెలుగువారు చేసే పులిహోరలో వేరుశనగ నూనె వాడకం మాత్రం చాలా ముఖ్యం. ఇవి ఇలా సగం వేగిన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలు వేసి కలుపుతూ మరికొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి మరికొంచెం వేగిన తర్వాత 2-3 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 1 స్పూను అల్లం ముక్కలు వేసి వీటిని కూడా మరొక 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత తినే కారాన్ని బట్టి 2-3 పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. అన్నీ చక్కగా వేగిన తర్వాత చివర్లో పావు స్పూను ఇంగువ వేసి వేగనివ్వాలి. ఇంగువ చాలామంది ఉపయోగించరు, కానీ ఎన్నో అనారోగ్యాలకి ఔషధంలా పనిచేసే ఇంగువ నూనెలో వేగితే చాలా మంచి వాసన వచ్చి పులిహోరకి అద్భుతమైన ఫ్లేవర్నిస్తుంది. ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. తాలింపంతా చక్కగా వేగిన తర్వాత 2-3 గరిటెల వరకు ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేగనివ్వాలి. తాలింపులో ఇలా ఈ గుజ్జు కొంచెం ఉడికితే మరింత రుచిగా ఉంటుంది. ఇది ఇలా చక్కగా ఉడికి కొంచెం దగ్గర పడి అన్నంలో కలపడానికి అనుకూలంగా ఉన్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో వేయగా మిగిలిన చింతపండు గుజ్జుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తాలింపు వేసుకోవచ్చు. తర్వాత పులిహోర కలపడానికి అనుకూలంగా ఉండే పళ్ళెం తీసుకుని లేత కరివేపాకును వేసి అప్పుడే వండిన వేడివేడి అన్నం దీని మీద వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు, 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి అంతా బాగా కలపాలి. చాలామంది మంచి రోటి పచ్చడి చేసుకున్నప్పుడు వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినడానికి ఇష్టపడతారు. కానీ ఒక్కసారి మంచి వేరుశనగ నూనె కొంచెం వేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా ప్రత్యేకంగా అద్భుతంగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ టేస్ట్ ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకున్న పులిహోర పేస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలపాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసి బాగా కలపాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని పులుపు తక్కువైనట్లు అనిపిస్తే తాలింపు పెట్టుకున్న చింతపండు గుజ్జు మరికొంచెం వేసి కలుపుకోవచ్చు. షడ్రుచులతో నోటికెంతో అద్భుతమైన రుచితో ఉండే మన తెలుగువారి పులిహోర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.